ఇప్పుడు నేను ఆయనకు అప్పచెప్తున్నా మిమ్మల్ని అందరినీ నేను మానిటర్ చేస్తాను ఎప్పటికప్పుడు ఆన్లైన్లో. ఇప్పుడు మీ శక్తి ఎంత ఉందో అంతమందిని ఈ ఊర్లో తీసుకొని మీరు మనుషుల్ని పెట్టి వీళ్లకు అన్ని విధాలా సహకరించి నేను చెప్పిన మినిమం చేసే బాధ్యత నాది. అక్కడి నుంచి ఆర్థికంగా పైకి తీసుకొచ్చే బాధ్యత వాళ్ళకి ఎప్పటికప్పుడు మీరు సలహాలు ఇవ్వడం, హ్యాండ్ హోల్డింగ్ ఇవ్వడం, ఈ పిల్లలు చదువుకోవాలి, ఎట్ట చదివించాలి, టెన్త్ క్లాస్ ఇప్పుడు సెవెంత్ క్లాసు, ఈ అమ్మాయి ఫిఫ్త్ క్లాసు, నెక్స్ట్ ఏ స్కూల్ చదువుతున్నారు, ఎట్లా చదివిస్తారు, క్వాలిటీ ఎడ్యుకేషన్ ఎట్లా ఇప్పించాలి. మీరు మెంటర్ ఇప్పుడు మీ పిల్లల్ని ఎట్లా చూసుకుంటారో ఈ ఇద్దరు పిల్లల్ని మరి చూసుకోవాలి. అది చూసుకొని వీళ్ళని కూడా ఈ కుటుంబాన్ని ఏ విధంగా బాగు చేస్తే, ఇక్కడ ఉన్నారు ఒక రెండు ఆవులు పట్టిస్తే ఒక పదహైదు వేలు ఇరవై వేలు అదనపు ఆదాయం వస్తుంది. అలాంటి కార్యక్రమాలు కూడా ఫ్యామిలీకి చేస్తాం, అది కూడా మీరు మానిటర్ చేయాలి. వీళ్ళకి మాత్రం చదివించాలి. మీరు ఒక ప్రణాళిక తయారు చేయాలి. నీకు ఒక విజన్ ఉంది కదా, మీ కంపెనీకి ఒక విజన్ ఉంది కదా, ఇంకా ఐదేళ్ళు ఏం కావాలంది కదా, ఈ కుటుంబాన్ని కూడా ఐదు సంవత్సరాల్లో ఏం చేయబోతారు, పది సంవత్సరాలు ఏం చేస్తారు నాకు కావాలి. మీరు అర్థమైందని నేను చెప్పింది? ఇప్పుడు మీరు చెప్పండి ఎట్లా చేస్తారు.